ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నిద్రించే ముందు ఒక్కసారి నన్ను దర్శించుకో, నిజంగా నీ కష్టాలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ వీడియో అనేది నువ్వు చూడగలుగుతున్నావో ఒక 10 నిమిషాల్లోనే నీ ఇంట్లో అద్భుతం అనేది జరుగుతుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా మనం ప్రతి గురువారము కూడా మేము ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. శ్రద్ధ సబూరి అనే మాటలతో పెట్టే ప్రార్థనలన్నీ కూడా ఫలించడానికి గుర్తుగా బాబా ఎప్పుడూ కూడా ఆ వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి కూడా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు యాడ్ చేస్తూ ఉన్నానండి. అలాగే ఒక భక్తురాలి ఇంట్లో బాబా చూపించిన అద్భుతం అండి ఇది. నిజంగా ఆవిడికి బాబా చెప్పిన విషయాన్ని ఆవిడ నేరుగా వచ్చి ఆ గుడిలో ఇచ్చిన ఒక పరిహారం అని కూడా మనం చెప్పవచ్చు అనమాట అండి. ఆవిడకి జరిగిన ఒక చిన్న అద్భుతం ఒక 2 నిమిషాల్లో మీకు చెబుతానండి. ఎప్పటి నుంచో కూడా అండి ఆవిడకి నిజంగా ఒక చిన్న కోరిక అనేది ఉందన్నమాట. వాళ్ళ హస్బెండ్కి వచ్చేసి తనకి జరిగే విషయాలన్నీ కూడా ఏం జరిగినా కూడా తను హస్బెండ్తో చెబుతూ ఉంటుంది. ఆ హస్బెండ్ వచ్చేసి తన జీవితంలో కూడా ఎన్నో రకాలుగా సంతోషంగా ఉండాలి అని అన్నా కూడా సరిగ్గా అర్థం చేసుకోకుండా వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉండటం, పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోవడం అలా ఉంటూ ఉండేదండి. అది బాబా చూస్తూ ఉన్నారు. రోజు రోజు రోజుకి వాళ్ళ మధ్య గొడవలు పెరిగిపోతూ ఉన్నాయి. అక్క చాలామంది కూడా మనకు పెట్టే కమెంట్స్ అండి, అక్క మా బావ నా దగ్గరికి తిరిగి రావాలి, మా ఆయన నా దగ్గరికి తిరిగి రావాలి, నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి ఎన్నో రకాలుగా కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి మీరు ఒక్కసారి ఇలా గనక బాబా గారికి ఒక చిన్న పరిహారం చేస్తే గనక అండి ఖచ్చితంగా మీ జీవితంలో కూడా అద్భుతం అనేది జరుగుతుందండి. ఆ గుడిలో జరిగిన ఆ వీడియో క్లిప్ను కూడా నేను మీకు యాడ్ చేశాను, అది కూడా చూపిస్తాను. పూర్తిగా వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఇంకా అందువల్ల అండి తను ఏం చేస్తే భగవంతుడా నాకు ఇలాంటి గొడవలు అనేవి తగ్గిపోతాయి, నా పిల్లలు అనేది పని అనేవాళ్ళు హ్యాపీగా ఉంటారు అని బాధపడుతూ ఉన్న సమయంలో అండి బాబాగారు నిజంగా ఎప్పుడు కూడా అండి కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో ఆయన దర్శనం ఇస్తూ ఉంటారండి. నిజంగా ఎప్పుడు కూడా నాకు బాబా కలలో కనిపించింది ఎలాగా అనంటే ఒక ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని బాబా కనిపించారండి. కానీ ఈ భక్తురాలికి బాబా కనిపించిన ఆ రూపం ఏంటి అని అంటే ఇలాగా ఆయన, ఇప్పుడు మీకు ఆ వీడియో క్లిప్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగ బాబా గారు ఆ 20 రూపాయల మాలతోటి ఆవిడికి ఒక దర్శనాన్ని ఇచ్చారండి. అంటే దానికి బాబా ఏదో చెబుతున్నారు, మనకి ఏదో చెప్పబోతున్నారనే విషయాన్ని మనం అర్థం చేసుకోగలుగుతూ ఉంటాం. అలాగా తనకు అనిపించింది. అలా అనిపించిన తర్వాత గుడికి వెళ్ళి అడిగిందండి, అయ్యా నాకు ఇలాగ బాబాగారు కలలో కనిపించారు, ఏంటి అర్థము అని చెప్పి. అమ్మ మీ కష్టాలను బాబా అర్థం చేసుకున్నారు, శ్రద్ధ సబూరి అనే మాటలుగా అర్థం తెలుసుకొని ఆయన్ని మిమ్మల్ని కూడా ఇలాగ ఒక 20 రూపాయల మాలని ఆయనకు సమర్పించగలిగితే కనుక నిజంగా మీ జీవితంలో ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పడం కోసమే బాబా ఇలా తెలియజేస్తున్నారు అని చెప్పినప్పుడు అండి, నిజంగా అండి 20 రూపాయల నోట్లు అండి, మీ దగ్గర ఒక 10 కానీ 20 కానీ ఎన్నుంటే అన్ని నోట్లని 20 రూపాయల నోట్లని మీరు సేకరించి ఇలా గనక మాలగా చేసి బాబాగారికి సమర్పించగలిగితే మన ఇంట్లో ఉన్న ఎలాంటి సమస్య అయినా కూడా తీరిపోతుందండి. ఇంకా చాలామంది కూడా అండి, అక్క నేను ఇలాగ మాలని సమర్పించాను, మా ఇంట్లో ఒక అధ్బుతం జరిగిందక్క ఈ వీడియో చూడగానే, ఒకే పదే 10 నిమిషాలక్క రాత్రికి రాత్రి ఎప్పుడు కూడా ప్రేమగా మాట్లాడిన నా భర్త నాతో ప్రేమగా మాట్లాడుతున్నారని కానీ, మా అత్తమామల్లో చాలా వరకు కూడా చేంజెస్ కనిపించాయని ఎన్నో రకాల అద్భుతాలను ఎంతోమంది భక్తులు చూస్తూ ఉన్నారండి. అందువల్ల ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా బాబాగారి గుడి నుంచి వచ్చిన వీడియో క్లిప్నే మీకు యాడ్ చేస్తున్నానండి. అది చూసిన వాళ్ళు ఎవరైతే కనుక ఉన్నారో మీకు గురువారం నాడు కానీ ఎప్పుడైనా పర్వాలేదండి, ఏ రోజైనా పర్వాలేదు, గురువారమే చేయాలని ఏమీ లేదు. గురువారం అంటే బాబాగారికి విశేషం కాబట్టి మీరు గురువారం దాకా ఆగగలను అనుకున్నప్పుడు గురువారం చేయొచ్చు. లేదు మిగతా రోజుల్లో మా కష్టాలు ఎక్కువగా ఉన్నాయని అనుకున్నప్పుడు మీరు రేపైనా సరే మీరు చేయొచ్చండి, ఎల్లుండైనా చేయొచ్చు, ఏ వారమైనా కానీ పర్వాలేదు అని చెప్పి ఆ గుడిలో ఆయనే మనకు చెప్తున్నారు. ఇన్ని రోజులు ఆగారు కాబట్టి ఖచ్చితంగా మీరు గురువారం కనుక చేసుకుంటే ఇంకా మంచిది. ఒక్కసారి 20 రూపాయల నోటుతో మాలని బాబాగారికి సమర్పించి చూడండి, మీ జీవితంలో కూడా అద్భుతం అనేది వెంటనే నిమిషాల్లో జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.